పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. ఈరోజు Ramachandrapuram పట్టణంలో ఆర్టీసీ డిపో దగ్గర ఆర్టీసీ కార్మికులు ఏదైతే ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ఉందో ఆ పథకం ద్వారా పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే దానివల్ల ఎవరైతే కాంట్రాక్టర్లు, డ్రైవర్లు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం మరి ఈ మధ్యకాలంలో చాలా మంది కాంట్రాక్టర్లు, డ్రైవర్ల మీద ఎవరైతే ప్రయాణికులు ఉంటారో దాడులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో విద్యార్థులకి, ప్రయాణికులకి కూడా బస్సులు సరిపోవడం లేదు. ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని బస్సులు పెంచవలసిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఏదైతే డోర్లు ఉన్నాయో ఆ డోర్ల దగ్గర మరి తీసి ఉండడం వల్ల, హైడ్రాలిక్ డోర్లు లేకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరిగి ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోయారు. ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఏదైతే డోర్లు, హైడ్రాలిక్ డోర్లు ఏర్పాటు చేయాలని, ఓవర్లోడ్ ఏదైతే ప్రమాదాలు ఉన్నాయో ఆ ప్రమాదాలు కూడా అరికట్టవలసిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో నిన్న కాక మొన్నే నెల్లూరులో ఎవరైతే కాంట్రాక్టర్లు, డ్రైవర్ల మీద హత్యా ప్రయత్నం చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీని ప్రైవేటు పరం చేయకుండా కాపాడాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన ఉద్యమాలు, కార్మికుల్ని ఎవరైతే ఆర్టీసీ కార్మికులు ఉన్నారో వాళ్ళు మద్దతుగా నిలవని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను.
ఆర్టీసీలో డ్రైవర్గా పనిచేసిన కండక్టర్లకు చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఈ డోర్ల విషయంలో చాలా మరి డోర్లు లేకపోవడం వల్ల ఇబ్బంది. డోర్లు ఉంటే కొంతవరకు కూడా కాపుదల ఉంటుంది. జనం కూడా అలాగే ఎక్కువగా ఎక్కి ఎక్కించుకోమంటున్నారు. ఎంతమంది ఎక్కించుకున్నా ఆ ఆడవాళ్ళు మరి స్త్రీ శక్తి పథకం మీద ఆడవాళ్ళు విపరీతంగా ఎక్కేస్తున్నారు. మేము ఆపినప్పుడు ఆగట్లేదు, వాళ్ళు దిగిపోతున్నారు గోవుగా, ఏ ఆపకుండా ఎక్కువేస్తున్నారు గోవుగా. మరి అలాంటినప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుందండి. మరి కంపల్సరీ డోర్లు పెట్టించాలని కోరుకుంటున్నాను.
తరలి వచ్చిన అన్ని యూనియన్ అసోసియేషన్ సభ్యులకు కూడా Ramachandrapuram డిపో తరఫున వందనాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు అన్ని విషయాలని. ఈ విషయాలన్నిటి ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యి Ramachandrapuram ఉద్యమానికి పుట్టినిల్లు. ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే మన స్టేట్ లెవెల్లో దాన్ని రిప్రజెంటేషన్ చేసుకుంటే బాగుంటుంది. అంటే ఈ మధ్యకాలంలో స్టాఫ్ కౌన్సిల్లో మా ఎన్ఎంఈకి ఒక ప్రత్యేకమైన అవకాశం కల్పించారు. రేపు పన్నెండో తారీఖు మహాసభ కూడా ఉంది. ఆ మహాసభలో మేమందరూ కూడా ఇక్కడైతే ఏవైతే విషయాలైతే మేము డిస్కస్ చేశామో, ఆర్టీసీ కార్మికులు ఇబ్బంది పడుతున్న అన్ని విషయాలను కూడా అక్కడ పెద్ద నాయకుల దృష్టికి, స్టేట్ మినిస్టర్స్ దృష్టికి తీసుకెళ్లి, అలాగే స్టాఫ్ కౌన్సిల్లో కూడా పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా అందరి సహాయశక్తులుగా ప్రయత్నిస్తామని సెలవు తీసుకుంటాం.
చాలా ఇబ్బంది పడుతున్నాం. వంద మంది నూట పది మంది ఉన్న బస్సుల్లో మేము వాళ్ళకి టికెట్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. దానికన్నా ముందు ఆ డోర్లోంచి ఎవరు పడిపోతారో మాకు చాలా భయ భయభ్రాంతులకు గురవుతున్నాం మేము. ఖచ్చితంగా డోర్ ఉంటే కనుక, అలాగే ఆధార్ కార్డు చూసి మహిళలందరినీ లోపల పంపించే విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా చాలా సేఫ్గా మనం తీసుకెళ్ళగలుగుతాం. ఎంతమందినైనా మేము ఎక్కించగలుగుతాం అప్పుడు. కాబట్టి మనకు భయం అంటూ ఉండదు. ఒక డోరు, హైడ్రాలిక్ డోర్ అంటే ఏర్పాటు చేస్తే డోర్ తీసుకుని ఎక్కించుకుని డోర్ వేసి తీసుకెళ్ళడం అనేది ఎంతమందినైనా డోర్లో ఏలబడినా తీసుకుని వెళ్ళగలం. ఇది దీని మీద చాలా భయభ్రాంతులకు గురవుతున్నాం. అలాగే ఈ ఓవర్ క్రౌడ్ వల్ల ఈ రన్నింగ్ టైం సరిపోక కనీసం మహిళలుగా మాకు కనీసం బాత్రూమ్కి వెళ్ళే టైం కూడా ఉండట్లేదండి. ఎక్కడ కనీసం భోజనం చేయనా కూడా టైం ఉండట్లేదు. ఈ రన్నింగ్ టైంలో బాగా కుదించేయడం వల్ల అలా గంటకు ముప్పై ఐదు కిలోమీటర్లు ఈ లెక్కన మాకు కట్టారు. ఇప్పుడైతే ఓవర్ క్రౌడ్ వల్ల అది సరిపోవట్లేదు. రన్నింగ్ టైంలో అయితే పెంచాలి ఖచ్చితంగా. ఓటీ డ్యూటీలు, సింగిల్ క్రూ డ్యూటీలు అని ఉన్నాయి. అవి పదహారు గంటలు, పదిహేడు గంటలు కూడా పనిచేస్తున్నాం. వాటిని అన్నింటినీ కూడా రెస్ట్ ఆఫ్ డ్యూటీగా మార్చాలని మేము కోరుకుంటున్నాం. కొంత మాకు వెసులుబాటు ఉంటే మేము ఇంకా బాగా పనిచేయగలం అనేసి మా ఉద్దేశం.
కార్మిక సోదర సోదరీమణులకు అందరికీ నమస్కారం. ఇక్కడ Ramachandrapuram లో జేఏసీగా మొత్తం కార్మిక సంఘాలన్నీ కలిసి ఈ గేట్ మీటింగు ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం కార్మికుల పడుతున్న కష్టాలను ప్రభుత్వం తద్వారా మేనేజ్మెంట్కి త్రీ దృష్టికి తీసుకొచ్చే భాగంలో భాగంగానే ఈ గేట్ మీటింగ్ జరుగుతుంది ఇక్కడ. అయితే గవర్నమెంట్ స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టి స్త్రీల్లో సాధికారత సాధించాలని ఒక పెట్టింది ఈ పథకం. అలాగే ఆ ప్రయాణికుల యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క అవసరాలన్నీ తీరుతున్నారు. కానీ ప్రయాణికుల్లో ఒక భాగమైన కార్మికుల సంఖ్య మాత్రం మేనేజ్మెంట్, గవర్నమెంట్ కూడా మర్చిపోయింది. సేవా రంగంలో వైద్యులు ప్రథమ స్థానంలో ఉంటే సేవా రంగంలో రవాణా శాఖ రెండో స్థానంలో కొనసాగుతుంది. అలాంటి సేవా రంగంలో పనిచేసే కార్మికులు దుర్భరమైన జీవితాలను అనుభవిస్తున్నారు. తినడానికి సరైన సమయం లేదు, పడుకోవడానికి వసతులు లేవు, అలాగే రన్నింగ్ టైంలు సరిపోవు. ఎక్కిన కాడి నుంచి ది దిగే వరకు వాళ్ళ టెన్షన్తో గుండెపోట్లు, బీపీలు, అనేక రోగాలకు గురవుతున్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు. ఈ స్త్రీశక్తి ప్రవేశపెట్టిన తర్వాత సుమారుగా ఒక నలభై మంది కండక్టర్ అయితే, డ్రైవర్లు అయితేను ప్రయాణికు జనాల చేత ఇది దాడులకు గురయ్యి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఒక ఒక అర డజన్ మంది అయితే చనిపోయారు. ఊపిరాడని పరిస్థితుల్లో అసువులు బాతున్నారు. బస్సులోనే వాళ్ళు ప్రాణాలు వదిలేస్తున్నారు. అయినా నిమ్మక నీరెత్తినట్టు గవర్నమెంట్, ఈ మేనేజ్మెంట్ కూడా ఏమీ వీళ్ళు కార్మికుల పట్ల ఏమీ స్పందించట్లేదు. దాంట్లో భాగంగానే ఈ ఉద్యమాన్ని ఇక్కడి నుంచి మొదలెట్టడం, ఇది తీవ్రతరం చేసి రాష్ట్ర స్థాయిలో సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర స్థాయిలో దీన్ని కొనసాగించడానికి మేము అన్ని విధాలుగా సాయశక్తిలో ప్రయత్నిస్తాం. నమస్తే.
చట్టం ప్రకారం కెపాసిటీకి మించి ఎవరిని కూడా అనుమతించే హక్కు, అవకాశం లేదు ప్రభుత్వానికి కానీ లేదా ఏపీఎస్ఆర్టీసీకి కానీ. కానీ ఈవేళ బస్సుల సంఖ్య తక్కువగా ఉండటం వలన ఖచ్చితంగా వంద మంది ఉన్నప్పటికీ బస్సు ఆపకుండా వెళితే శిక్షిస్తున్నారు డ్రైవర్ కండక్టర్ని. కనుక మేము భయపడి చేసేది లేక ఆపుతున్నాము. ఆ క్రమంలో వాళ్ళు జారిపడుతుంటే రీసెంట్గా ఎస్ కోట దగ్గర ఒక సూపరింటెండెంట్ పోలీసు వారు ఇంతమందిని నువ్వు ఎందుకు ఎక్కించావని చెప్పి డ్రైవర్ కండక్టర్ మీద కోపడటం జరిగింది. కనుక మోటార్ వాహనాల చట్టం ప్రకారం అయితే సీటింగ్ కెపాసిటీ నుంచి అలౌ చేయడానికి లేదు. కానీ ఈవేళ ప్రజలు, ప్రయాణికులు మేము దృష్టిలో పెట్టుకుని కనీసం ఒక డెబ్బై మంది వరకు ఒక నిబంధన సడలించండి, అంతకు మించి మేము ఎక్కించుకోవద్దు, మీరు బస్సుల సంఖ్య పెంచితే ఖచ్చితంగా అది నిబంధన ఇంప్లిమెంట్ అవుతుంది అనేది చెప్తున్నాం. అలాగే మోటార్ వాహనాల చట్టం ప్రకారం డోర్ ఉండాలి, డోర్కి లాకింగ్ ఉండాలి, ఇది కూడా లేదు. కనుక ఈ చట్ట ఉల్లంఘనల వల్లే జరుగుతున్నటువంటి ప్రమాదాలు, దీనికి డ్రైవర్ కండక్టర్ని ముఖ్యంగా డ్రైవర్ని బాధ్యుని చేస్తూ పాపం కేసులు కడుతున్నారు. కేసులు కట్టకుండా చాలా outside of the cases మేము సెటిల్మెంట్ చేసుకుంటూ వేలాది రూపాయలు కోల్పోతున్నాం. కనుక ముఖ్యంగా అందుకంటే ఇంకొక విషయం, డబ్ల్యూఎఫ్టీ కేసుల విషయంలో మేము ఫ్రాడ్ చేస్తున్నామని మాట్లాడుతున్నటువంటి అధికారులకి తెలియని విషయం ఏంటంటే, చాలామంది మహిళలకి మేము డబ్బులు టికెట్లు కొట్టేస్తున్నాం. ఆ టికెట్లు మళ్ళీ తిరిగి అమ్మలే పరిస్థితుల్లో ప్రతి కండక్టరు ప్రతిరోజు వందలాది రూపాయలు లాస్ అవుతున్నాం. ఇవన్నీ ఉన్నాయి కనుక పెద్ద మనసు చేసుకుని ఈ నిబంధనలు మార్చాలనేది మేము అడుగుతున్నాం.
స్త్రీ శక్తి పథకంలో భాగంగా డ్రైవర్ కండక్టర్లపై పడుతున్నటువంటి ఇబ్బందుల్లో పరిష్కారంలో భాగంగా ఈరోజు ఈ గేట్ మీటింగ్ ఇచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారములు. ఎలక్షన్ హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ స్త్రీ శక్తి పథకం సుమారు పద్నాలుగు నెలలు ఆలస్యంగా ప్రారంభించినప్పటికీ కూడా అమలు అవుతున్నటువంటి రాష్ట్రాల్లో సర్వేలు చేశారు. చేసి బస్సుల సంఖ్య అదనంగా అవుతుంది, ఇబ్బంది క్రౌడ్ విపరీతంగా పెరుగుతుంది అని తెలుసుకున్నప్పటికీ కూడా అధికారుల యొక్క అలసత్వం వల్ల దీనివల్ల బస్సుల సంఖ్య పెంచలేదు. ఈ యొక్క రన్నింగ్ సమయంలో కూడా కుదించకుండా అదే సమయాలతోటి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ స్త్రీ శక్తి పథకం ఏదో సినిమాలో ఒక హీరో చెప్పినట్టు ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక్కడి నుంచి ఒక లెక్క అన్నట్టుగా స్త్రీ శక్తి పథకం వరకు ఒక లెక్క ఉద్యోగులకి, స్త్రీ శక్తి పథకం తర్వాత వేరొక లెక్క కింద మారిపోయింది. ఎవరైతే ఈ పథక ఈ ఆర్టీసీ బస్సులను ఇప్పటి వరకు ఆదరిస్తూ వచ్చారో విద్యార్థులు, చిన్న చిన్న షాపుల్లో పనిచేసేటువంటి మహిళలు, హాస్పిటల్లో పనిచేసేటువంటి మహిళలు ఎక్కేవారు గతంలో బస్సు, వాళ్ళు ఎవరికి కూడా ఈ బస్సు ఇప్పుడు అందుబాటులో లేకుండా పోయింది. విద్యార్థులకి సమయానికి వాళ్ళకి బస్సులు ఉండట్లేదు, ఉన్న వాళ్ళు ఎక్కలేని పరిస్థితి, విపరీతంగా క్రౌడ్ పెరిగిపోయింది. వాళ్ళు ఎవరికి కూడా ఎవరికైతే అవసరం అని అనుకున్నామో ఈ పథకం వాళ్ళు ఎవరు కూడా ఎక్కకుండా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మాకెంత విపరీతమైనటువంటి మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, నీ ఎవరిని కనీసం ఎక్కించుకోలేనటువంటి ఒక పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎక్కించుకున్న మేము సరైనగా ఉద్యోగాలు చేయలేనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా గేట్లు ఏర్పాటు చేయాలి, హైడ్రాలిక్ డోర్లు ఏర్పాటు చేసి మాకు రక్షణ ఏర్పాటు చేయాలని, మాపై దాడులు భౌతిక దాడులు చేసిన వారి పట్ల కేసులు కట్టి పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అన్ని యూనియన్ల అసోసియేషన్ల సభ్యులకు, అలాగే వేరు వేరు డిపోల నుంచి వచ్చినటువంటి
అవుట్ సోర్సింగ్ డ్రైవర్లు కూడా వచ్చారు.
సభ్యులందరికీ నా ఉద్యోగాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఆగస్టు పదిహేను తర్వాత స్త్రీ శక్తి పథకం అమలు అమలు కోసం పద్నాలుగు నెలలు వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి ఉచిత మహిళా బస్సు పథకంలో అమలవుతున్నటువంటి వివిధ రాష్ట్రాలని ఆర్టీసీ అధికారులు అలాగే ప్రభుత్వంలోని మంత్రులు అధ్యయనం చేసి వచ్చి బస్సుల సంఖ్య పెంచాలనేసి, అలాగే వివిధ వసతులు పెరగడం కోసం వివిధ సూచనలు చేసి ఉన్నారు. కానీ ఇటువంటి సూచనలు ఏమీ పట్టించుకోకుండా ప్రభుత్వం నేరుగా ఈ పథకం అమలు చేయడంతో అనేక మంది మహిళా ప్రయాణికులు ప్రమాదాలకు గురవడమే కాకుండా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఈ ప్రాణాలు కోల్పో వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని United Workers Union central committee meet అయ్యి పర్టికులర్గా ఈ సమస్యలకు సంబంధించి అలాగే బస్సుల సంఖ్య పెంచాలని, హైడ్రాలిక్ డోర్లు అన్ని బస్సులకు హైడ్రాలిక్ డోర్లు పెంచి ప్రమాదాలు నివారించాలని, అలాగే డబ్ల్యూఎఫ్టీ కేసులు అంటే జీరో టిక్కెట్లు మహిళా ప్రయాణికులందరికీ జీరో టికెట్లు కొట్టి అక్కడక్కడ ఉన్నటువంటి పురుష ప్రయాణికులకి డబ్బులు టిక్కెట్లు ఇవ్వడంలో పొరపాట్లు జరుగుతున్నాయి. ఈ పొరపాట్లని నాన్ సీరియస్ కేసులుగా చూడాలని, అలాగే ఈ పొరపాట్లు జరగకుండా ఉండే రకంగా ఒకే రకమైన టిక్కెట్లు ఇచ్చే రకంగా జీరో టిక్కెట్లు డబ్బులు టిక్కెట్లు మాత్రమే ఇచ్చే విధానం ఉండే విధంగా నిబంధనలు సవరించాలనేసి మేము సెంట్రల్ కమిటీగా మాట్లాడుకుని అన్ని డిపోల్లోనూ ఈ విషయాల పట్ల అవగాహన కల్పించడానికి గేట్ మీటింగ్లు ఏర్పాటు చేసి చేయాలన్న దానిలో భాగంగా ఈరోజు Ramachandrapuram డిపోలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి అందరికీ నా విప్లవానందలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు K S P Rao, United Workers Union general సెక్రటరీని. ఈరోజు నిర్వహిస్తున్న గేట్ మీటింగ్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి మహిళా పథకాన్ని ఒకటి ప్రవేశపెట్టారు. దానికి సంబంధించి ఇవాళ ప్రజ ప్రయాణికులు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, అదేవిధంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మేము కొన్ని డిమాండ్స్ని ప్రభుత్వానికి ఇవ్వడం కోసం ఉద్దేశించినటువంటి గేట్ మీటింగ్ ఇది. ముఖ్యంగా ప్రయాణికులకు సంబంధించి చూసినప్పుడు ఇతర రాష్ట్రాల్లో అమలు జరుగుతున్న విధానాన్ని పరిశీలించి వచ్చినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఖచ్చితంగా బస్సుల సంఖ్య పెంచాలనే సూచనలు అయితే ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టకరం పెంచలేదు. పెంచకపోవడం వల్ల ఉన్న బస్సుల్లోనే కిక్కిరిసి ప్రయాణం చేస్తున్న క్రమంలో కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. కొంతమంది మహిళా ప్రయాణికులు కాలు చేతులు ఎరగొట్టుకోవడం, చనిపోవడం కూడా జరిగింది. అదే రకంగా చాలా రకాలుగా డ్రైవరు, కండక్టర్లు కేసులు కూడా ఎదుర్కొంటున్నారు. ఇది ఒకటైతే, రెండవది ఎక్కువ ఎక్కించుకోలేని పరిస్థితుల్లో వంద మంది దాటి ఉన్న బస్సులు కూడా ఆపలేదని చెప్పి డ్రైవర్ కండక్టర్ల మీద దాడులకి, భౌతిక దాడులకి పాల్పడుతున్నారు. ఇది కూడా దురదృష్టకరమే. ఇది కూడా ప్రభుత్వం జోక్యం చేసుకుని ఫస్ట్ బస్సుల సంఖ్య పెంచాలి, తద్వారా ఈ సమస్యలన్నీ పరిష్కరించబడాలనేది మేము ప్రజల కోణం నుంచి మాట్లాడుతున్నది. ఇంకా రెండవది అతి ముఖ్యమైనది, కేవలము నాలుగు వందల కోట్ల రూపాయలు ఇస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. అంటే డెబ్బై ఐదు రోజులకు గాను, అంటే నెలకి నూట అరవై కోట్ల లెక్కల్లో ఇస్తున్నారు వాళ్ళు. కానీ యాక్చువల్గా అవుతున్నది చాలా ఎక్కువ ఉన్నది. అయినప్పటికీ మహిళలకు టికెట్ ఇచ్చి ప్రతి రూపాయి గవర్నమెంట్ ఇస్తుంది అన్నప్పుడు మేము టికెట్లు ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు. కానీ ఏదో ఒక నూట అరవై కోట్లు నూట యాభై కోట్లు ఇస్తుంది కనుక ఈ మహిళా మనులకి ఎవరికి టికెట్ ఇవ్వకుండా కండక్టర్లకి కొంత అవకాశం కల్పిస్తే సురక్షితంగా ప్రయాణం చేయించడానికి మాకు అవకాశం ఏర్పడుతుంది. అందుకని డబ్బులు ఇచ్చిన వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇచ్చే విధంగా నిబంధనలు రూపొందించాలని మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే పొరపాటుగా మహిళా మనులు ఎక్కువ మంది ఉంటున్నారు, టికెట్లు ఎక్కువ ఇస్తున్న క్రమంలో డబ్బులు తీసుకుని కూడా మగవాళ్ళకి ఆడవాళ్ళ టికెట్లు ఇస్తున్నటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా ఉద్దేశపూర్వకం జరుగుతున్నది కాదు, పని ఒత్తిళ్ల భాగంగా జరుగుతున్నది కనుక దీని నుంచి మినహాయింపు ఏంటంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళకే టికెట్ ఇచ్చే విధంగా నిబంధనలు రూపొందిస్తే ఇది ప్రభుత్వానికి మరింత మంచి పేరు వస్తుంది అనేది మా అభిప్రాయం. అలాగే రన్నింగ్ సమయాలు సరిపోవట్లేదు. ఎక్కువ మంది మహిళా ప్రయాణికులు ఎక్కడం వల్ల బస్సులు రన్నింగ్ టైంలు సరిపోక బంచ్ అవుతున్నాయి. ప్రజలకి అనుకూలంగా మేము సర్వీస్ చేయలేకపోతున్నాం. కనుక ఖచ్చితంగా అన్ని సర్వీసులకి రీషెడ్యూల్ చేసి సరైన టైంలు ఇస్తే ఈ పథకాన్ని మరింత అభివృద్ధికరంగా మేము ఇంప్లిమెంట్ చేయడానికి మాకు అవకాశం ఏర్పడుతుంది. కనుక అవకాశం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది ముఖ్యంగా బస్సులకు డోర్లుంటే ఈ ప్రమాదాలు జరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కనుక ప్రభుత్వం వారు పెద్ద మనసు చేసుకుని మహిళా ప్రయాణికుల వాళ్ళ ప్రాణ రక్షణకి ముఖ్య ఉద్దేశంగా డోర్లను ఏర్పాటు చేస్తే మాకు వాళ్ళకి చాలా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. కనుక డోర్లు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మా డిమాండ్లు ఈరోజు ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇవే డిమాండ్లు. దయచేసి పత్రికల ద్వారా ప్రభుత్వం వారికి తెలియజేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఆర్టీసీ సిబ్బంది మీద దాడులు చేసిన వారిపై హత్యా నేరం కింద కేసులను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత పెంచాలి, కార్మికుల సంఖ్య తగ్గట్టుగా బస్సుల సంఖ్యను పెంచాలి, ప్రయాణికుల సంఖ్యకు తగ్గట్టుగా బస్సుల సంఖ్యను నివారించాలి, ఓవర్లోడ్ అరికట్టి ప్రమాదాలను నివారించాలి, ఓవర్లోడ్ అరికట్టి ప్రమాదాలను ఏర్పాటు చేయాలి, ప్రమాదాలు జరగకుండా బస్సులకు హైడ్రాలిక్ డోర్లను ఏర్పాటు చేయాలి, ప్రమాదాలు జరగకుండా బస్సులకు హైడ్రాలిక్ డోర్లను సవరించాలి, డబ్బులు చెల్లించిన వారికి మాత్రమే టికెట్లు ఇచ్చే విధంగా నిబంధనలను సవరించాలి, డబ్బులు చెల్లించిన వారికి మాత్రమే టికెట్లు ఇచ్చే విధంగా నిబంధనలను పెంచాలి, స్త్రీ శక్తి పథకం అమలుకు అనుగుణంగా రన్నింగ్ సమయాలు పెంచాలి, స్త్రీ శక్తి పథకం అమలుకు అనుగుణంగా రన్నింగ్ సమయాలు మార్చాలి, సింగిల్ క్రూ డ్యూటీలను ఓటీ డ్యూటీలను అద్దె బస్సులతో సహా రెస్ట్ ఆఫ్ డ్యూటీలుగా మార్చాలి, సింగిల్ క్రూ డ్యూటీలను ఓటీ డ్యూటీలను అద్దె బస్సులతో సహా రెస్ట్ ఆఫ్ డ్యూటీలుగా చూడాలి, మగవారికి ఇచ్చిన స్త్రీశక్తి జీరో టికెట్ల కేసులు నాన్ సీరియస్ కేసులుగా చూడాలి, మగవారికి ఇచ్చిన స్త్రీశక్తి జీరో టికెట్ల కేసులు నాన్ సీరియస్ కేసులుగా కేసులు కట్టాలి, విధుల్లో ఉన్న సిబ్బందిపై దాడులకు పాల్పడిన వారిపై హత్యానేరంపై కేసులు కట్టాలి, విధుల్లో ఉన్న సిబ్బందిపై దాడులకు పాల్పడిన వారిపై హత్యానేరంపై వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, పెంచాలి ప్రయాణికుల సంఖ్యకు తగ్గట్టుగా బస్సుల సంఖ్య, నివారించాలి ఓవర్లోడ్ అరికట్టి ప్రమాదాలను, నివారించాలి ఓవర్లోడ్ అరికట్టి ప్రమాదాలను.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్య పోరాటాలు. పెంచాలి ప్రయాణికుల సంఖ్యకు తగ్గట్టుగా బస్సుల సంఖ్యను పెంచాలి, ప్రయాణికుల సంఖ్యకు తగ్గట్టుగా బస్సుల సంఖ్యను నివారించాలి, ఓవర్ లోడును నివారించాలి, ఓవర్ లోడు అరికట్టి ప్రమాదాలను ఏర్పాటు చేయాలి, హైడ్రాలిక్ డోర్లను హైడ్రాలిక్ డోర్లను సవరించాలి, డబ్బులు చెల్లించిన వారికి మాత్రమే టికెట్లు ఇచ్చే విధంగా నిబంధనలను సవరించాలి, డబ్బులు చెల్లించిన వారికి మాత్రమే టికెట్లు ఇచ్చే విధంగా నిబంధనలను పెంచాలి. స్త్రీ శక్తి పథకం అమలుకు అనుగుణంగా రన్నింగ్ సమయాలు పెంచాలి, రన్నింగ్ సమయంలో పెంచాలి. స్త్రీ శక్తి చూడాలి, మగవారికి ఇచ్చిన స్త్రీ శక్తి టికెట్ కేసులు నాన్ సీరియస్ కేసులుగా నాన్ సీరియస్ కేసులుగా చూడాలి. జీరో టికెట్ కేసులను చూడాలి. మగవారికి ఇచ్చే స్త్రీ శక్తి టికెట్లు జీరో టికెట్లు సీరియస్ కేసులుగా కేసులు కట్టాలి. విధుల్లో ఉన్న సిబ్బందులపై దాడులకు పాల్పడిన వారిపై హత్యా నేరంపై కేసులు కట్టాలి. విధుల్లో ఉన్న సిబ్బందిపై దాడులకు పాల్పడిన వారిపై వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్య పోరాటాలు.
వారికి మాత్రమే టికెట్లు ఇచ్చే విధంగా నిబంధనలను పెంచాలి. స్త్రీ శక్తి పథకం అమలుకు అనుగుణంగా రన్నింగ్ సమయాలు పెంచాలి. స్త్రీ శక్తి పథకం అమలుకు అనుగుణంగా రన్నింగ్ సమయాలు పెంచాలి. స్త్రీ శక్తి పథకం అమలుకు అనుగుణంగా రన్నింగ్ సమయాలు మార్చాలి. సింగిల్ క్రూ డ్యూటీలను అద్దె బస్సులు సహా అద్దె బస్సులతో సహా రెస్ట్ ఆఫ్ డ్యూటీలుగా మార్చాలి. సింగిల్ క్రూ డ్యూటీలను అద్దె బస్సులతో సహా రెస్ట్ స్టాపులుగా మార్చాలి. సింగిల్ క్రూ డ్యూటీలను అద్దె బస్సులతో సహా రెస్ట్ స్టాప్ డ్యూటీలుగా చూడాలి. మగవారికి ఇచ్చిన స్త్రీశక్తి జీరో టికెట్ కేసులను నాన్ సీరియస్ కేసులుగా చూడాలి. మగవారికి ఇచ్చిన స్త్రీశక్తి జీరో టికెట్ కేసులను నాన్ సీరియస్ కేసులుగా చూడాలి. మగవారికి ఇచ్చిన స్త్రీశక్తి జీరో టికెట్ కేసులను నాన్ సీరియస్ కేసులుగా కేసులు కట్టాలి. విధుల్లో ఉన్న సిబ్బందిపై దాడులకు పాల్పడిన వారిపై హత్యా నేరం కింద కేసులు కట్టాలి. విధుల్లో ఉన్న సిబ్బందిపై దాడులకు పాల్పడిన వారిపై హత్యా నేరం కింద కేసులు కట్టాలి. విధుల్లో ఉన్న సిబ్బందిపై దాడులకు పాల్పడిన వారిపై హత్యా నేరం కింద పెంచాలి. ప్రయాణికుల సంఖ్య సంఖ్యకు తగ్గట్టుగా బస్సుల సంఖ్యను నివారించాలి. ఓవర్లోడ్కు అరికట్టే ప్రమాదాలను నివారించాలి. ఓవర్లోడ్కు అరికట్టే ప్రమాదాలను.